ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. maghapuranam 23వ అధ్యాయము. కృష్ణమద ఋషి జహ్నుమునితో ఇలా అన్నారు. పారిజాత పుష్పాల కోసం వెళ్ళిన గుహ్యకుడు ఇంకా రాలేదేమిటని దేవేంద్రుడు కొందరు దేవతలను వెంటబెట్టుకుని బయలుదేరాడు. పారిజాత కుసుమాల మీద ఉన్న ఆపేక్ష అలాంటిది మరి. దేవేంద్రుడు అంతటి వాడు పారిజాతపు పూల దొంగతనానికి సిద్ధపడ్డాడు. దేవేంద్రుడు భూలోకానికి వచ్చి ఆ పారిజాత సుమాల సువాసనలకు పరవశుడై దేవతలతో కలిసి ఆ తోటలో ప్రవేశించి పువ్వులు కోయడం మొదలుపెట్టాడు. దేవతలంతా ఆ పారిజాత వృక్షాలను దేవలోకానికి పట్టుకుపోదామని అనుకున్నారు. వారందరూ ఆ ప్రయత్నంలో ఉండి శ్రీనాథుని నిర్మాల్యం తొక్కుతున్నామని గమనించలేకపోయారు. ఆ నిర్మాల్యం తొక్కడం చేత వారి దివ్య శక్తులన్నీ నశించి వారంతా తేజోవిహీనులైపోయారు. మరునాటి ప్రొద్దుటి వేళ సత్యజిత్తు తన పూలతోటను చూడడానికి వచ్చాడు. అక్కడ నిస్తేజులై ఏం చేయాలో తోచక తెల్లముగాలతో నిలబడి ఉన్న దేవేంద్రుడు మిగిలిన దేవతలను చూచి ఆశ్చర్యపడి వారికి నమస్కరించి, ఇంద్రాది దేవతలారా, ఒక్కసారిగా మీ అందరి దర్శనం అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మీరందరూ ఇలా తేజస్సును పోగొట్టుకుని విచారంగా ఉండడం చూస్తే నాకు చాలా విచారంగానూ ఉంది. అయ్యలారా, మీరు భూలోక నివాసులైన మానవుల కంటే చాలా గొప్పవారు. అంతటి వారు ఈ పువ్వుల కోసం ఆశపడి ఇలా సజ్జనులు దూషించే పని ఎందుకు చేశారు? నాకు తెలియకుండా ఈ కుసుమాలు దొంగతనంగా కోసుకుపోవడం దోషం కాదా? ఈ పని మీ గొప్పతనాన్ని తగ్గించడం లేదా అని అడిగాడు. దేవతలు సమాధానం చెప్పలేక తలలు వంచుకున్నారు. గరుత్మంతుడు నేల మీద మాంసమునకు ఆశపడి వలలో చిక్కుకున్న రీతిగా మేము ఈ పువ్వుల కోసం ఆశపడి ఇలాంటి దురవస్థను తెచ్చుకున్నాము. మాకీ దుర్గతి తొలగిపోవడానికి ఉపాయం ఏదైనా ఉంటే చెప్పు అని దేవతలు అడిగారు. దానికి సత్యజిత్తు, అయ్యలారా, నేను చదువురాని అజ్ఞానిని, మీకు నేనేం ఉపాయం చెప్పగలను అంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంద్రుడు మున్నగు దేవతలంతా ఆ వనంలోనే తిండి తిప్పలు లేకుండా 11 రోజులు ఉండిపోయారు. వారి అవస్థ చూస్తూ ఏమీ చేయలేక ఆ సత్యజిత్తు కూడా భార్యతో సహా ఆ 11 రోజులు ఉపవాసం చేశాడు. పాపం ఆ 11 రోజులు దేవతలకు అమృతాహారం లేదు, దేవతా స్త్రీలతో విమానం మీద విహారాలు లేవు, కామధేనువు అందించే మధురమైన పాలు లేవు, చింతామణి కల్పవృక్షము తెచ్చి ఇచ్చే రుచికరమైన భోజన పదార్థాలు లేవు. దేవతలు ఉపవాసాలతో చిక్కి శల్యాలు అయినారు. సత్యజిత్తు వారి మీద జాలి చూపించి తాను చల్లిన శ్రీ మాధవుని నిర్మాల్యాన్ని తీసివేశాడు. దేవతల విముక్తి కోసం అతడు శ్రీ లక్ష్మీనారాయణునికి పూజలు పునస్కారాలు చేయడం ప్రారంభించాడు. 11వ రోజున త్రిలోక సంచారం చేసే నారదుడు ఆకాశంలో ప్రయాణిస్తూ వనంలో చిక్కుకు పడిపోయిన దేవేంద్రాది దేవతల దురవస్థను చూశాడు. వారికి విడుదల కలిగించే ఉపాయం ఏమిటో అతనికి తెలియలేదు. అందుచేత వెంటనే శ్రీహరి నివాసమైన వైకుంఠపురానికి వెళ్ళి శ్రీ లక్ష్మీపతిని దర్శించి ఆయనకు నమస్కరించి ఇలా స్తుతించాడు. ఆర్తత్రాణపరాయణాయ భవతే నారాయణాత్మనే గోవిందాయ సురేశ్వరాయ హరయే శ్రీసాయ చేసాయ చ మిత్రానేక హిమాంసు పావక మహాభాసాయ సౌఖ్యప్రదే శ్రీమత్ పంకజపత్ర నేత్ర విలసత్ కృష్ణాయ తుభ్యం నమః. ఇలా అనేక విధాలుగా నారాయణుని స్తుతించి నారాయణుణ్ణి సంతోషింపచేశాడు. ఆ స్తుతిని విన్న నారాయణుడు, నారదా రా, ఇప్పుడు ఎందుకు ఇలా స్తుతిస్తున్నావో చెప్పు, నీకేం కావాలి? నువ్వేం చేసినా అది నీకోసం కాదు, లోకానికి ఉపకారం చేయడానికే అని నాకు తెలుసు. అందుకే నువ్వు అడిగింది ఏదైనా కష్టసాధ్యమైనా నీకు సాధించి ఇస్తాను, చెప్పు అన్నారు. అప్పుడు నారదుడు ఆయనతో, స్వామి, దేవదానవ సమరం తర్వాత అమృత కలశాన్ని క్షీరసాగర తీరంలో దేవతలు కొంతసేపు ఉంచారు. తిరిగి అది తీసుకునేటప్పుడు ఆ కలశంలోని అమృతం రెండు చుక్కలు ఒలికి భూమి మీద పడి ఒక చుక్క పారిజాత వృక్షంగాను ఇంకొక చుక్క తులసి మొక్కగాను జన్మించాయి. ఆ పారిజాత తులసి వృక్షాలను ఒక కాపువాడు విస్తరింపచేసి పెద్ద ఉద్యానవనంగా చేశాడు. పారిజాత పుష్పాల పరిమళ సౌందర్యాలకు దేవతా స్త్రీలు ముచ్చటపడి అవి కావాలని దేవేంద్రుణ్ణి ప్రార్థించారు. వారి కోరిక మేరకు ఒక గుహ్యకుడిని పంపి ఇంద్రుడు పారిజాత కుసుమాలను దొంగతనంగా తెప్పించుకునేవాడు. ఒకనాడు ఆ పారిజాత వృక్షాన్ని దేవలోకానికి తెచ్చి నాటుకోవాలని కోరిక పుట్టి దేవేంద్రుడు దేవతలతో ఆ తోటకు వచ్చాడు. నీ పూజా నిర్మాల్యం కాపువాడు తోటలో చల్లినాడని తెలియక వారంతా ఆ తోటలో దిగి నిర్మాల్యం తొక్కిన దోషం చేత వారంతా దివ్యత్వం కోల్పోయారు. ఆ కాపువాడైన సత్యజిత్తు ఆ తోటలోని పూలను కోసి దండలు కట్టి అమ్మి, తులసి దళాలను కూడా అమ్మి ఆ వచ్చిన ధనంతో దరిద్రులను ఆర్తులను పోషిస్తూ తన కుటుంబావసరాలు తీర్చుకుంటూ ఉన్నాడు. అలాంటి కాపువాని జీవనాధారమైన ఆ పూలను దళాలను దేవరాజు అక్రమంగా అపహరిస్తున్నాడు. వారిప్పుడు ఆ తోటలో బందీలై తిండి తిప్పలు లేక నీరసించి కళాకాంతులు నశించి దీనులై ఉన్నారు. దేవా, వారిని నీవెలాగైనా కాపాడాలని విషయం అంతా చెబుతున్నాను. జనార్దనుడు అంతా విని, నారద, ఇంద్రుడు చేసిన దోషాలు చాలా ఉన్నాయి. పరుల సొమ్మును వారికి తెలియకుండా అపహరించడం మొదటి దోషం. కాపువానికి జీవనోపాధిని పోగొట్టడం రెండవ దోషం. నా నిర్మాల్యం తొక్కడం మూడవ దోషం. ఇన్ని దోషాలను పాల్పడడం వల్లనే ఇంద్రాది దేవతలు నిస్తేజులై నిర్వీర్యులై దేవతాలోకానికి పోయే శక్తి లేక ఉపవాసాలతో కృంగి కృషించిపోతున్నారు.
నా నిర్మాల్యాన్ని ఎవరైనా తెలిసి తొక్కినా తెలియక తొక్కినా వారి సర్వశక్తులు నశిస్తాయి. దేవతలు, దేవతలతో పాటు కాపువాడు ఉపవాసాలు ప్రారంభించి ఈనాటికి 11 రోజులైనది. ఆషాఢశుద్ధ పాడ్యమి మొదలు ఈనాడు ఏకాదశి తిథి వరకు సత్యజిత్తు ఉపవాసాలు చేస్తూ అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తున్నాడు. ఈ ఏకాదశి నాడు అహోరాత్రాలు ఉపవాసం చేసి అష్టాక్షరి మంత్రాన్ని జపించినట్లయితే సత్యజిత్తుకు ప్రసన్నుడనై కోరిన వరాలు ప్రసాదిస్తాను. ఒక్క సత్యజిత్తునకే కాదు, త్రిలోకాలలో ఎవరైనా సరే ఏకాదశి నాడు నిరాహారుడై ఉపవాసం ఉండి రాత్రి జాగరణం చేస్తూ భగవన్నామం జపిస్తే వారికి నేను సమస్తమైన కోరికలు తీర్చి అనుగ్రహిస్తాను అని సమాధానం చెప్పారు. పగలు ఉపవాసం, దేవపూజ, రాత్రి జాగరణము ఈ రెండు ఏకాదశి నాడు ప్రతి జనుడు తప్పక చేయాలి. maghapuranam 23వ అధ్యాయము సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.